Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ప్రభునామున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. యేసుక్రీస్తు నామములో సర్వాధికారి మనలందరినీ సజీవులుగా ఉంచి ఆయన కృపలో మనలందరినీ కాచి కాపాడినందుకై దేవదేవుని స్తుతిస్తూ మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు వేళలో బెతెస్దా సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ప్రతి రాత్రి మనల్ని దర్శిస్తున్నందుకై దేవునికి మనం అందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ రాత్రికాలపు వేళలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన భక్తునితో మాట్లాడుతూ, నీ తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడొద్దని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో చాలా చాలా భయంకరమైనటువంటి భయాందోళనలు మనకు కలుగుతూ ఉంటాయి ప్రియులారా. ఈ భయాందోళనలు కలిగినప్పుడు ఏం చేయాలో అర్థం కాని రీతిలో టెన్షన్ పడుతూ ఉంటాం. అలాగే భక్తుడైనటువంటి ఇస్సాకు కూడా భయపడినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది. భయపడి టెన్షన్తో ఉన్నప్పుడు దేవుడు నేరుగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటల చేత మనలందరినీ ధైర్యపరచునుగాక. ఆయనకు భయపడొద్దని సెలవిచ్చిన దేవుడు మనతో కూడా భయపడొద్దని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మా రక్షకుడా, మా కేడెమా, మా డాలు, మా సర్వమా, మీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాలపు వేళలో ఉదయం అంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి ఇంతవరకు మీరు రెక్కల నీడలో కాపాడినందుకై స్తుతిస్తూ ఉన్నాను. నిజముగా నా తండ్రి, ఈ సాయంకాలపు దీవెనలు, రాత్రికాలపు దీవెనలు మీ కృపలో మాకు అనుగ్రహించినందుకై, మీ లేఖనం ద్వారా నేను నీకు తోడై ఉన్నానని మాతో మాట్లాడినందుకై, భయపడొద్దని ఆజ్ఞాపించినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రాలు. నిజముగా మా జీవితాల్లో మీరు కలుగజేసినటువంటి ప్రత్యేకమైన దీవెనలు, ఆశీర్వాదాలను బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. రాజులను, అధికారులను బట్టి ఇస్సాకునకు కలిగినటువంటి భయము, ఆందోళన, కలవరము కొట్టివేయబడినట్లుగా, శత్రువులను బట్టి కలిగినటువంటి భయం అంతా కొట్టివేయబడినట్లుగా మీరు మాట్లాడి ధైర్యపరిచితిరి తండ్రి. మీకు స్తోత్రాలు. ఆ రాత్రియే మీరు ప్రత్యక్షమైనందుకై స్తుతిస్తున్నాను. ఈ రాత్రికాలపు వేళలో మమ్మల్ని కూడా, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా మీరు దర్శించినందుకై, ధైర్యపరిచినందుకై, తోడైన్నానని మాట్లాడినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో చేరిన బిడ్డలు ఎంతోమంది ఎన్నో వ్యాధుల చేత, ఎన్నో బాధల చేత, ఎవరికీ చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ చేత యాతన పడుతూ ఉన్నారు తండ్రి. ఆ బిడ్డలకు ధైర్యమును దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. మాతో ఉన్న దేవుడు దేవా, నేనున్నానని అభయం ఇచ్చిన దేవుడు, మీకు స్తోత్రాలు. రాజులను అధికారం నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీరు మాతో ఉండుట మాకు మేలు తండ్రి. మీరు మాతో ఉండుట వలన మీ దర్శన భాగ్యం మాకు కలుగుతూ ఉన్నది. మీరు మాతో మాట్లాడుతున్నారు, ధైర్యంగా ఉండమంటున్నారు, భయపడొద్దని ఆజ్ఞాపిస్తున్నారు. కోట్లాది వందనములు. అలాగే భక్తులకు తోడై ఉన్నట్టుగా మీరు మాకు తోడై ఉన్నారు. మాకున్నటువంటి వ్యాధులన్నింటినీ మీరు గద్దించినందుకై స్తోత్రాలు. సంపూర్ణ స్వస్థత మీ బిడ్డలకు ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. కరువులో కష్టంలో ఆదరించినందుకై స్తుతిస్తూ ఉన్నాను. విద్యాబుద్ధుల్లో సహాయం చేసినందుకై, ప్రమోషన్ క్లియర్ చేసినందుకై, జాబ్స్ ఇచ్చినందుకై, మ్యారేజ్ సెటిల్ చేసినందుకై, సంతానం ఇచ్చినందుకై, వారి ప్రయత్నాలన్నీ సఫలం చేసినందుకు, అనేక ప్రాంతాలకు, విదేశాలకు అనేకమైన కార్యాలతో మీ బిడ్డలు బయలుదేరుతుండగా వారి ప్రయత్నాలన్నీ సఫలం చేసినందుకు స్తుతిస్తూ ఉన్నాను. అలాగే తండ్రి, మరి వీసా కోసం ప్రయత్నం చేస్తున్న వారందరి కార్యాలు సఫలం చేసినందుకు కూడా స్తుతిస్తూ ఉన్నాను దేవా. మీ కోట్లాది వందనములు తండ్రి. ఈ సమయంలో మీ నామ ఘనత కోసమై ఎంతమంది తండ్రి మ్యారేజ్ కాలేదని, సంతానం లేదని, అప్పుల్లో ఉన్నామని, కష్టంలో ఉన్నామని, కరువులో ఉన్నామని, ఇబ్బందులు ఉన్నామని వేదన పడుతూ ఉన్నారు. అటు బిడ్డలందరినీ కూడా యేసుక్రీస్తు నామములో మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. వారి జీవితాల్లో మీరు అద్భుతములు చేసినందుకై, ఆశ్చర్యకార్యములు జరిగించినందుకై, మహిమ కార్యాలు జరిగించినందుకై స్తుతిస్తూ ఉన్నాను దేవా. మీకు స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి.
మా ప్రార్థన వినే దేవుడు మీరే దేవా. మీ కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ నాయన మీ కృపకు అప్పగించుకుంటూ ఈ రాత్రికాలం మీ దర్శన భాగ్యం తండ్రి సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని, సమస్త కీడు, కష్టం, నష్టం, అపవాది క్రియలన్నీ లయము చేసి మీ బిడ్డలకు మీ శాంతి సమాధానం సమృద్ధిగా ప్రసాదించి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.